మరి టీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా యువ నాయకులు మరి మునుగోడు నియోజకవర్గంలో ఈరోజు విస్తారంగా మరి ప్రజలకు చేరవేస్తూ పార్టీ పథకాలన్నీ కూడా ప్రచారం చేస్తున్నటువంటి మరి అమర్ పటేల్ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన తెలుసు. చెప్పండి పటేల్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సో ఎలా ఉంది ప్రచారం? మరి యువకులు ఏమంటారు?
మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా యువకులంతా టీఆర్ఎస్ వైపే ఉన్నారు. ఈ బీజేపీ ఈ మతతత్వ రాజకీయాలకు విరుద్ధంగా ఖచ్చితంగా మునుగోడు యువత మునుగోడు నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపిస్తాను సిద్ధంగా ఉన్నారు. మా జిల్లా మంత్రి గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము మునుగోడు నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలవబోతున్నాం. మేము దేశ రాజకీయాలలోకి ప్రవేశి ప్రవేశిస్తున్నందుకు గాను బీఆర్ఎస్ పార్టీకి మేము మునుగోడు నియోజకవర్గ అసెంబ్లీ సీట్ని గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం కేసీఆర్ గారికి. అదేవిధంగా దేశ రాజకీయ నాయకులకు ఎవరైతే బీఆర్ఎస్ తరఫున ఉన్నారో, అంతేకాకుండా మా జిల్లా మంత్రి గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో యువత ఖచ్చితంగా మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రచారం చేసి టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని మేము ఇదే అభివృద్ధి పథకంలో ఇదే అభివృద్ధి పదంలో నడుస్తూ కేసీఆర్ గారి ఆలోచనలకు టీఆర్ఎస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలని ఖచ్చితంగా ఇంటింటికి, ఊరూరికి, గల్లీ గల్లీకి చేరవేస్తాం. ఇదే మా ధ్యేయం. జై టీఆర్ఎస్, జై కేసీఆర్, జై గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి. ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మొత్తం తిరిగారా మరి మూడో నియోజకవర్గం?
మొత్తం తిరిగామండి, ప్రతి ఇంటింటికి తిరిగాము. ప్రతి ఇంట్లో వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, కార్మికులు, ప్రతి ఒక్క కులం తరపున కార్మికులు కానీ, ప్రతి ఒక్క వ్యవస్థ మునుగోడులో నియోజకవర్గమే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నది. మేము చేస్తున్న మా ప్రభుత్వ సంక్షేమ పథకాలే మమ్మల్ని ఖచ్చితంగా గెలిపిస్తాయి. హుజూర్ నగర్లో ఏ విధంగా అయితే గెలిచినామో, నాగార్జున సాగర్లో ఏ విధంగా గెలిచినామో, ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టబోతున్నాం నల్గొండ జిల్లాలో. ప్రభాకర్ రెడ్డి గారి విజయం తథ్యమైంది. అది అర్థం చేసుకొని జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా వలసలు వస్తున్నాయి, భారీగా వలసలు వస్తున్నారు. అది కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, బీజే బీజేపీ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఈరోజు చాలామంది జైన్ కావడం జరిగింది. ఇవి మాకు మా గెలుపుకి శుభసూచకం.
సో మరి రెండు వేల పద్దెనిమిదిలో చేసుకున్నటువంటి తప్పప్పులు అని సరిదిద్దుకున్నట్టేనా?
ఆల్రెడీ సరిదిద్దుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఏ రోజైతే ఓటమి జరిగిందో అప్పటి నుంచే మనకు జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లోనే ఖచ్చి పూర్తి స్థాయి అవగాహన ఉంది సార్కి. సో ఇన్ఛార్జ్లను నియమించిండు పర్సనల్గా. సార్గిన గల్లీ గల్లీకి తిరిగిండు. మండల వ్యాప్తంగా, మునుగోడు మండల వ్యాప్తంగా, నియోజకవర్గ స్థాయిలో ఉన్న అన్ని మండలాల వ్యాప్తంగా గల్లీ గల్లీ తిరిగిండు. ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం, అది అందరికి తెలిసిపోయింది. అందుకనే ఆ పార్టీలో ఓడి ఓడిపోయే పార్టీలో ఉండలేక బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి మా పార్టీలకు వలసలు వస్తున్నారు. ఖచ్చితంగా జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము గెలవబోతున్నాం.
సో యాభై వేల మెజార్టీ ఏమో కానీ ఇరవై ఐదు వేల మెజార్టీతో మేము గెలుస్తామంటారు బీజేపీలో.
వాళ్ళు అంటారండి, ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చి చెప్పారు వాళ్ళు గొర్రె గుతికలని, అవి వాళ్ళ మాటలు. ఇప్పుడు ఆయనకు పైసల మస్తు ఉంది రాజగోపాల్ రెడ్డి గారికి, ఆ మస్తి ఖచ్చితంగా అనుతుంది ఈసారి. ఈ ఆయనకే ఉన్నాయి అనుకుంటుండు పైసలు. అయితే వాస్తవానికి ఏంటంటే పైసలతోటి కాదు ఇక్కడ జరిగేది, ఇది ప్రజా సంక్షేమంలో ఉన్నాం మనం. కేసీఆర్ గారు ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ప్రజల ప్రజల వద్ద నిలబడి ఈ ఇన్ని పథకాలు తీసుకొని వచ్చిండు. మరి ఈ పథకాలకు విరుద్ధంగా నువ్వు ఏం చేస్తావు? పక్కనున్న కర్ణాటకలో నీ పెన్షన్ ఎంత, వృద్ధాప్య పెన్షన్ ఎంత, గీత గీత కార్మికులకు నువ్వేమిస్తున్నావు కర్ణాటకలో, చేనేత కార్మికులకు ఏమిస్తున్నావు నువ్వు? ఏ విధంగా నీకు ఈడ ఓట్లు వేయాలి వాళ్ళు? ప్రతి ఒక్క కులాన్ని కేసీఆర్ గారు అభివృద్ధి చెందించిండు. ప్రతి ఒక్క వర్గాన్ని కుల మత భాష ప్రాంత తేడాలు లేకుండా కేసీఆర్ గారు ముందుండి నడిపిస్తుండు తెలంగాణని. అటువంటి కేసీఆర్ గారి పార్టీని మేము ఖచ్చితంగా గెలిపిస్తాం. అంతేకాకుండా ఈ ఎవరైతే ఈ గౌడ గౌడ కార్మికులకు కానీ గీతా కార్మికులు ఎవరైతే పద్మశాలి కార్మికులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా టీఆర్ఎస్ కోటేస్తారు. ఎందుకంటే వాళ్ళు పొందుతున్న ఫలాలు అటువంటివి కేసీఆర్ గారి ద్వారానే వచ్చినాయి ఇవన్నీ. అంతేగాని వీళ్ళు చెప్తున్నట్టు ఈ దద్దమ్మలు చెప్తున్నట్టు బీజేపీ దద్దమ్మలు చెప్తున్నట్టు మూడు వేలు ఇస్తాం నాలుగు వేలు ఇస్తాం, ఆడ గుజరాత్లో లేని గుజరాత్లో లేని స్కీములు ఈడెట్లొస్తాయి? నువ్వు సొంత ఇప్పుడు ప్రధాని మోడీ నాయకత్వంలో మీరు మరుస్తున్న నడుస్తున్నారు కదా, మరి ఆ ఆ గుజరాత్లో లేని స్కీములు ఈడెట్లొస్తాయి? మునుగోడు ప్రజలకు అర్థమైపోయింది, ఖచ్చితంగా టీఆర్ఎస్ గెలవబోతుంది. బీజేపీని చెప్పుల దండేసి బొంద పెడతందుకు రెడీగా ఉన్నారు. ఎందుకంటే గుజరాత్లో లేని స్కీములు ఈడున్నాయి, అంతేనా? ఇప్పుడు నువ్వు ఒకవేళ బై మిస్టేక్లా నువ్వు ఏ విధంగా వస్తుందని నువ్వు అలా కలలు కంటున్నావు? నీకు నువ్వు ఈడ ఈడ నువ్వు బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే ఆసరా పెన్షన్ ఇవ్వగలుగుతావా? రైతు బీమా ఇవ్వగలుగుతావా? రైతు బంద్ ఇవ్వగలుగుతావా? దళిత బంద్ ఇవ్వగలుగుతావా? గీతా కార్మికులకు పింఛన్ ఇవ్వగలుగుతావా? బీడీ కార్మికులకు పింఛన్ ఇవ్వగలుగుతావా? డయాలసిస్ వచ్చిన వాళ్ళకి పింఛన్ ఇవ్వగలుగుతావా? ఎవరికి ఇవ్వగలుగుతావు? ఏమి ఇస్తావు? ఈడ ఇస్తే నువ్వు మిగతా పార్టీ మిగతా నీ రాష్ట్ర ప్రాంతాలు ఏమున్నాయో నువ్వు మిగతా ఏదైతే గవర్నమెంట్ పాలిస్తున్నావో నువ్వు బీజేపీలా నువ్వు అక్కడ ఇవ్వాల్సి వస్తుంది. నువ్వు అక్కడ వాళ్ళు అడిగిరా అని చెప్పి ఇక్కడ పని చేస్తావు నువ్వు, అంతేనా కాదా? మరి ఏ విధంగా నువ్వు ఓట్లాడుతున్నావు? సిగ్గుదాపి నువ్వు. ఖచ్చితంగా మేము ఓడగొడతాను సిద్ధంగా ఉన్నాం. బీజేపీ పార్టీని బీజేపీ పార్టీని బొంద పెడతానికి మునుగోడు ప్రజలందరూ సిద్ధమయ్యారు. ఇక్కడి నుంచే మొదలెడుతుంది వాళ్ళ వాళ్ళ నా పతనం. ఓకే,
మరి నిజంగానే మీకు ఇంత బలం ఇంత బలంగా ఉండుంటే మరి ఎమ్మెల్యేలు మంత్రులు మరి ఇక్కడికి వచ్చి ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది?
ఇప్పుడు ఇది పుణ్యక్షేత్రం కాదండి, ఇది రాజకీయ క్షేత్రం. ఖచ్చితంగా ఒక ఎలక్షన్ అవుతుంటే ప్రతి ఒక్క మంత్రి రావాలి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే రావాలి. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను చూసుకుంటూ ఎక్కడైతే ఎలక్షన్స్ ఉన్నాయో అక్కడ క్యాంపెయినింగ్కి రావాల్సి వస్తుంది. Not only BJP, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఏం పని? ఆయన ఎందుకు వచ్చిండు మరి?
కిషన్ రెడ్డికి ఏం పని? ఓరోరో రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు అందరూ వస్తారు కదా, వాళ్ళ ఎమ్మెల్యేలు. రఘునందన్ రావుకి ఏం పని ఈడ? రఘునందన్ రావుది దుబ్బాక, ఈడికొచ్చి మాట్లాడతాడు. నిజామాబాద్ అరవింద్ ఎందుకు వచ్చిండు? వాళ్ళు ఎందుకు వచ్చురు? వాళ్ళు వాళ్ళకానే ఉండాలి కదా. రఘు రాజగోపాల్ రెడ్డికి ఆత్మాభిమానం అని అదే అని ఇదని అంటుండు కదా, ఆయన ఎవరిని పిలుచుకోకుండా ఒక్కడికి గెలవాలి. మరి ఒక వాళ్ళందరినీ ఎందుకు పిలిపించుండు, వాళ్ళతో ఎందుకు మాట్లాడిపిస్తుండు? ఇది రాజకీయ క్షేత్రం, పుణ్యక్షేత్రం కాదు. అర్థమైందా? ఇక్కడ ఖచ్చితంగా ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా సపోర్ట్ చేయొచ్చు. అదేవిధంగా వస్తారు. ఇప్పుడు మా మా బాధ్యతలు ఏందండి, మేము ఎక్కడ ఉన్నా ఏం కథ ఉన్నా ప్రతి ఇంటికి తిరగాలి, ఇంటింటికి తిరగాలి, గల్లీ గల్లీ తిరగాలి. సంక్షేమ పథకాలన్నీ వాళ్ళు పొందిరా పొందలేదా అని టెస్ట్ చేసుకుంటున్నాం మేము. వాళ్ళు పొందినామని చెప్తురు, మేము ఖచ్చితంగా టీఆర్ఎస్ గుర్తుకే ఓటేస్తామని చెప్తురు. అలాంటప్పుడు మీ ఎవరు వస్తుందండి ఇంకా?
నేను గెలిస్తే కేసీఆర్ మెడలు ఉంచుతా, కూసుకుంటే గెలిస్తే ఆయన మెడలే కేసీఆర్ కింద ఉంచుతాడు, దీనికి ఏం చెప్తారు?
ఆయన ఆల్రెడీ మెడల్ ఉంచిండండి. ఎవరు మెడల్ ఉంచిరు? ఇప్పుడు నీకు పద్దెనిమిది వేల కోట్లు తీసుకున్నావు రాజగోపాల్ రెడ్డి, నువ్వు తీసుకున్నావు. తీసుకున్నాక నువ్వేం చేస్తావు ఇప్పుడు? పోయి ఓవర్ ఉండాలి. నువ్వు ఎందుకు చేయనేనావు అనేది నేను ఇప్పుడు చెప్తా. అయోధ్య రామ మందిరం చుట్టూ రోడ్డు కాంట్రాక్ట్ తీసుకుంటు రాజగోపాల్ రెడ్డి, దానికి బిల్స్ రాలేదు రాజగోపాల్ రెడ్డికి. ఆ బిల్స్ రానందుకు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి రాజగోపాల్ రెడ్డిని పార్టీలకు ఆహ్వానిస్తే నేను ఉత్తిగా రాను, పద్దెనిమిది వేల కోట్లు కాంట్రాక్ట్ ఇస్తే వస్తా అని చెప్పి ఆ కాంట్రాక్ట్ తీసుకుండు. Not only for Rajagopal Reddy, ఈ సుషి ఇన్ఫ్రా అనేది ఎవరైతే ఏదైతే ఉందో ఒక్క రాజగోపాల్ రెడ్డిదే కాదు, అది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అందులో భాగస్వామ్యమే ఉన్నాడు. అందుకనే రా ఇప్పుడు తమ్మునికి వచ్చిన కాంట్రాక్ట్లో నాకిన భాగమే, సో నేను తమ్ముణ్ణి ఓడిపియలేను, అందుకనే కాంగ్రెస్ సపోర్ట్ చేస్తలేడు. కోమటిరెడ్డి కాదు ఆయన, కోమటిరెడ్డి. అది రాష్ట్రం మొత్తం అర్థమైపోయింది. ఆయన ఏ విధంగా సీఎం అయిదాం అనుకుంటుండో తెలియదు, సీఎం పీఎం అని పెద్ద పెద్ద లెక్కలు వేస్తుండు. ఆయన నెక్స్ట్ ఎమ్మెల్యేగా కాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రాజగోపాల్ రెడ్డి ఏ విధంగా ఓడిపోతుండో వెంకటరెడ్డికి అదే విధంగా ఓడిపోతుండు. ఆయనకు అసలు జిల్లాల స్థానమే ఉండదు ఇలాంటి వ్యక్తులకు.
Thank you.